నీనా ఆట్మన్ భారతదేశంలో సేవ చేసిన మిషనరీలలో అత్యున్నతమైన స్థాయిలో సేవ జరిగించిన ఘనత నీనా ఆట్మన్కే దక్కుతుంది. నీనా ఆట్మన్ జీవిత చరిత్రను చదివిన ప్రతివారు ఆమెతో దేవునికి గల సం సన్నిహిత సంబంధాన్ని ఇట్లే గుర్తించగలరు. ఆత్మీయ జీవితంలో అత్యున్నత శిఖరాగ్రాలను అధిరోహించిన నీనా ఆట్మన్ తన జీవితంలో దేవుని చిత్తానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. వృత్తిరీత్యా డాక్టర్ అయినప్పటికీ సమస్త సౌఖ్యాన్ని విడిచిపెట్టి దేవుని పిలుపుకు లోబడి ఉద్యోగానికి రాజీనామా చేసి మారుమూల గ్రామాలలో పేదలకు పరిచర్య చేస్తూ అనేకులను వ్యక్తిగతంగా ప్రభు కొరకు సంపాదించింది. దేవుడు ఆమెను ఎంతో బలంగా వాడుకున్నాడు. ఆమె వాక్య పరిచర్య ద్వారా అనేక చోట్ల ఉజ్జీవం వచ్చింది. దేవుడు ఆమెకిచ్చిన ప్రతి తలాంతును ఆయన నడిపింపు ప్రకారం ఆయన మహిమార్థమే వాడింది. అనేక గంటలు ప్రార్థనలో గడిపి దేవునికి అతి సమీపంగా జీవించింది. ఇటువంటి గొప్ప మిషనరీ యొక్క జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ చదివి లోతైన ఆమె ప్రార్థనా జీవితం ద్వారా సవాలు చేయబడి ప్రభు కొరకు అనేక ఆత్మలను సంపాదించాలని ప్రార్థిస్తున్నాను. ప్రభు సేవలో రెవరెండ్ డాక్టర్ పి విజయ్ కుమార్ గారు, హౌస్ ఆఫ్ ప్రేయర్, కాకినాడ. ముందు మాట. నీనా ఆట్మన్ జీవిత చరిత్రకు ముందు మాట వ్రాయటం నా మహాభాగ్యంగా భావిస్తున్నాను. ఈ మాటలు వ్రాయడం ద్వారా ఎవరినైనా పొగడాలని కాదుగాని ఈ పుస్తక రచయిత అయిన ప్రసన్నకుమార్ చౌదరి గారి పట్ల నాకున్న ప్రేమను, కృతజ్ఞతను వ్యక్తం చేయడానికే వ్రాస్తున్నాను. ఆయన మోకాళ్ల ప్రార్థనే నేను మోకాళ్లు వంచడానికి, ఆత్మీయ జీవితంలో మొదటి పాఠాలు నేర్చుకోవడానికి దోహదమయ్యింది. నేను ఇది వ్రాస్తుండగా నా మనస్సు యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్లి గతాన్ని నెమరువేస్తున్నది. సోదరుడు చౌదరి గారు ఉద్యోగాన్ని, సౌఖ్యమైన జీవితాన్ని విడిచిపెట్టి తన సిలువనెత్తుకుని గమ్యమేదో తెలియకపోయినా ప్రభువుని వెంబడించారు. ఎన్నడూ వెనక్కి చూడకుండా విశ్వాసం ద్వారా ముందుకు సాగిపోయారు. నీనా ఆట్మన్ జీవితం ద్వారా ఆయన ఎంతగానో ప్రభావితం చేయబడ్డారు. ఆమె పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో మరణించింది. సహోదరి చౌదరి గారు ఆమె మరణించిన వెంటనే ఆమె జీవిత చరిత్ర వ్రాయడానికి పూనుకొని మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో పుస్తక రూపంలో ముద్రించారు. నీనా యొక్క విశ్వాస జీవితము, లోతైన ఆత్మీయ అనుభవాలు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉన్నందున రెండవసారి కూడా ముద్రించబడింది. అత్యద్భుతకరమైన సేవ చేసి అనేకులకు స్ఫూర్తిని ఇచ్చిన ఒక మహనీయమైన వ్యక్తి యొక్క జీవితాన్ని రచయిత ఎంతో చక్కగా వివరించారు. ఈ పుస్తకాన్ని తెలుగులోనికి అనువదించిన సహోదరి విజయశ్రీని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఈ పుస్తకము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. నీనా ఆట్మన్ను ఈ పుస్తక రచయితను వాడుకున్న రీతిగానే దేవుడు తన మహిమార్థము ఈ చిన్న పుస్తకాన్ని వాడుకొనుగాక. ప్రభు సేవలో పాస్టర్ పిఏ శ్రీనివాసరావు గారు, చైర్మన్, సెమినరీ కౌన్సిల్. ఉపోద్ఘాతము. కాంతిహీనమైనను లేత ఛాయ లేఖగా నీ జ్ఞానయుక్తమైన రూపకల్పనను కనుగొనుచున్నాము. ఈ యాగము సమర్పణ ఉపశమనము కలిగించుచున్నందుకై నీకే వందన స్తుతులు. నీ చిత్తమే సిద్ధించునుగాక. ప్రభూ, నిత్యత్వ గీతాలు ఆలపించున్నట్లుగా నీ తీగలమైన మమ్మును శృతి చేయండి. నీ మహిమోన్నత రాగాలు పలుకున్నట్లుగా మమ్మల్ని సరిచేయండి. నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆమెన్. జార్జ్ ముల్లర్ పేరు వినగానే బ్రిస్టల్ నగరం, బెర్నార్డ్ పేరు వినగానే క్లైర్వాక్స్ అనే పట్టణము గుర్తుకొస్తాయి. అలాగే నీనా ఆట్మన్ అనగానే ఒరిస్సాలోని బరంపురం గుర్తుకొస్తుంది. ఎందుకంటే వారు సేవ చేసిన స్థలాలు వారి పేర్లతో విడదీయలేనంతగా ముడిపడి ఉంటాయి. ప్రవచన వరము కలిగిన అతి కొద్ది మంది మిషనరీలలో నీనా ఆట్మన్ అగ్రశ్రేణిలో నిలుస్తుంది. ఆమె ఇరవయవ శతాబ్దపు పరిశుద్ధుల కోవకు చెందినది అనడంలో అతిశయోక్తి లేదు. నీనాతో సహవాసం చేసిన వారు దేవుని పట్ల ఆమెకున్న లోతైన ప్రేమను, నశించుచున్న ఆత్మల పట్ల ఆమెకున్న ఆసక్తిని, దేవుని వాగ్దానాల పట్ల లోతుగా వేరుపారిన ఆమె విశ్వాసాన్ని, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితిని గుర్తించగల నేర్పును, జాతి వివక్షతలకు అతీతమైన ఆమె సేవ, శిలువ యొద్ద ఆమె సంపూర్ణ సమర్పణ, దేవుని ప్రేమతో ప్రకాశిస్తూ చిరునవ్వులు చిందే అందమైన ముఖాన్ని తప్పకుండా గుర్తించి తీరుతారు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమలయందు ఓర్పును, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి అనే పరిశుద్ధుడైన పౌలు మాటలను నీనా తన జీవితంలో అక్షరాల ఆచరించింది. ప్రార్థనలో పట్టు వదలక దేవునితో పెనుగులాడి మోకాళ్ల మీద దేవుని ప్రేమ అనే ధ్వజము క్రింద విజయాలు సాధించింది. ఈ దినాలలో కూడా దేవుడు తన బిడ్డలతో మాట్లాడతాడని, ప్రార్థనలో వారు కనిపెట్టినప్పుడు ఆయన తన నడిపింపును వారికి తెలియచేసి సేవలో నూతన అనుభవాలను దయచేసి ఏలియాని మరి అనేక భక్తులను పోషించినట్లుగా పోషిస్తాడని నీనా తన జీవితంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్న కొన్ని ఆత్మీయ సత్యాలు. అవే విషయాలను ఆమెతో పరిచయం ఉన్న వారందరికీ నేర్పించేది. ఎంతో ఉన్నతమైన జీవితమైన దాతృత్వం లేకపోతే ఎంత ఉన్నతమైన జీవితమైనా దాతృత్వం లేకపోతే అది అసంపూర్ణమే అవుతుంది. పరిశుద్ధమైన జీవితంలో ఇవ్వడానికి, తీసుకోవడానికి కూడా ప్రాధాన్యత ఉంది. ఆమె విశాల హృదయం జాలితో నిండి ఉండి పేదవారి కొరకు, అవసరతలో ఉన్నవారి కొరకు దేవుని కృప ఆమె ద్వారా ఉదారంగా ప్రవహించింది. ఆమె తనను గురించి గొప్పగా ఎప్పుడూ చెప్పేది కాదు. అందుకే ఆమె పరిచర్య వివరాలు అంతగా ఎవరికీ తెలియవు. ఆమె ఎప్పుడూ నిరాడంబరంగా తెర మరుగున ఉండడానికే ఇష్టపడేది. అయితే ఆమె ప్రార్థనల ద్వారా ఎంతో ఆశీర్వాదాన్ని పొందిన నేను సువార్త ద్వారా నాకు తల్లి అయిన ఆమెను గురించి ఆమె మరణానంతరము ఈ చిన్న పుస్తకాన్ని వ్రాయడానికి సాహసించాను. నీనా జీవిత చరిత్రను చదివిన వారు ఆమె జీవితము ద్వారా ప్రేరేపించబడి తమ సుదీర్ఘ పరలోక యానములో దేవునిని మహిమపరుస్తూ సాగిపోవాలని నా ప్రగాఢ వాంఛ. బ్రదర్ ప్రసన్న కుమార్ చౌదరి గారు.